ప్లేయర్స్ అందరు line line fast fast. క్రీడాకారులు ఉత్సాహంతో జిల్లా పెద్దలని మరియు క్రీడాకారులు.
ప్రోత్సాహం వల్ల అది సాధ్యమైంది ఈరోజు. అయితే ఇది మూడు దశాబ్దాల నుంచి ఆలోచిస్తూ గతంలో హెచ్సి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ నుంచి సరైనటువంటి గుర్తింపు సహకారం లేకపోయినా కూడా మరి మార్షల్ సీనన్న ఆ యొక్క హెచ్సిఏ అపెక్స్ కౌన్సిల్ సమావేశాల్లో నిత్యం మహబూబాబాద్తో పాటు లేదా కొత్త జిల్లాలు లేదా అంతకుముందున్న ఉమ్మడి జిల్లాలకు ఎప్పటికప్పుడు ప్రాతినిధ్యం రావాలి. కేవలం క్రికెట్ అంటే హైదరాబాద్లో ఉన్నటువంటి ధనికులకు లేదా హైదరాబాద్ ప్రాంతం వాళ్ళకే కాదు, మట్టిలో మాణిక్యాలు వరంగల్ జిల్లాలో ఉన్నారు, మానుకోట ప్రాంతాల్లో ఉన్నారు, ములుగులో ఉన్నారు, భూపాలపల్లి ఉన్నారు, జనగామలో ఉన్నారు, అన్ని మారుమూల ప్రాంతాల్లో ఉన్నారు. వాళ్ళకి అవకాశాలు ఇస్తే సాధిస్తారని నిత్యం మేము ఉమ్మడి వరంగల్ జిల్లా సమావేశంలో మేము ప్రస్తావించినప్పుడు అక్కడ వివిధ మార్గాల్లో తెలుసుకున్న సందర్భంగా కానీ హెచ్సిఏ ప్రెసిడెంట్ జగన్మోహన్ రావు గారు కానీ లేదంటే వేరే వాళ్ళు స్వయంగా వచ్చినప్పుడు మీ జిల్లా సెక్రటరీ గారు మొత్తం ప్రతి విషయం లోపల అపెక్స్ కౌన్సిల్ లోపల నిత్యం నిలబడి సమావేశం లోపల నిలదీస్తారు. వీలైనంత వరకు ఆ కొత్త జిల్లాలను కూడా గుర్తింపు కావాలని చెప్పి చేయటమే కాకుండా కొత్త కొత్త లీగ్స్ కూడా ఇప్పుడు తేవడానికి కోసం కూడా అన్న అన్న అక్కడ ఫైట్ చేయడం జరిగింది. దానివల్లనే ఇవాళ మనకు చాలా మార్పు వచ్చింది. కానీ ఈ హెచ్సిఏ గతంలో నామమాత్రం సహకారం ఇచ్చినప్పుడు కూడా మనకు వరంగల్ జిల్లా అసోసియేషన్ నుంచి గత పది పదిహేను ఏళ్ల నుంచి వివిధ రూపాల కూడా మనకు స్పోర్ట్స్ సంబంధించిన కిట్స్ ఇవ్వటం, లేకపోతే ఇంకా ఇతర రకాలుగా సహాయ సహకారాలు అందించటం, మెటీరియల్ అందించటం ఇట్లా చేస్తూ వచ్చి మనం ప్రోత్సహించడం జరిగింది. ఈ మధ్య కాలంలో మరింతగా హెచ్సిఏ లోపల మార్పు రావటం కాకుండా హెచ్సిఏ లోపల అనునిత్యం అక్కడ ప్రశ్నిస్తూ మన యొక్క ఉమ్మడి వరంగల్ జిల్లాతో పాటు హైదరాబాద్ ఇతర వరంగల్ జిల్లాలకు మరింత ప్రాతినిధ్యం ఉమ్మడి జిల్లాలకు కలగాలి, అదేవిధంగా కొత్త జిల్లాలకు కూడా గుర్తింపు రావాలని చెప్పేసి అక్కడ మన తరపున వాయిస్ వినిపించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా అన్నకు అభినందన తెలియజేస్తూనే మరి కొత్త జిల్లాలకు కూడా ఇవాళ మహబూబాబాద్ లాంటి కొత్త జిల్లాలకు ఆ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు ముప్పై జిల్లాలు ఉంటాయి, వాటికి కూడా గుర్తింపు వస్తే హైదరాబాద్ తర్వాత ఉన్నటువంటి మిగతా జిల్లాలకు చాలా క్రీడాకారులకు ఇవాళ మట్టిలో మాణిక్యాల్లాగా చాలా మంది గ్రామీణ క్రీడాకారులకు అవకాశం ఉంటది. దానికోసం అన్న.
లీగ్స్ ఏ గ్రౌండ్స్ ఆడతారో సేమ్ దానికి ధీటుగా అలాంటి టర్ఫ్ వికెట్స్ మీదనే వరంగల్లో మూడు గ్రౌండ్లు లీజ్ తీసుకొని అండర్ నైన్ ట్వంటీ మరియు అండర్ నైన్టీన్ టోర్నమెంట్స్ నిర్వహించడం జరిగింది. అది కూడా ఆరు జిల్లాల నుండి వచ్చిన క్రీడాకారులకు అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి హైదరాబాద్ తరహాలో మన ఉమ్మడి జిల్లా క్రీడాకారులకు వసతులు ఇచ్చి ఈ టోర్నమెంట్లు నిర్వహిస్తున్నాం. అలాగే అవకాశం ఇవ్వండి అన్న అంటే మీరు ఎప్పుడు టైం ఇస్తే, ఎప్పుడు డేట్ ఇస్తే ఆ టోర్నమెంట్ మహబూబాబాద్నే నిర్వహిస్తా అని సభాముఖంగా తెలియజేస్తూ, ఇంకోటి చెప్పడం జరిగింది అన్న, మాకు రెగ్యులర్ ప్రాక్టీస్కి ఒక గ్రౌండ్ కావాలన్నా అంటే నేను అన్నకు ఒక సూచన ఇచ్చిన. ఎందుకంటే ప్రైవేట్ స్కూలు ఇది, ఏమైనా డిస్టర్బెన్స్ ఉన్నా ఇప్పుడు ఉన్నంతసేపు ఆడుకోవచ్చు. అన్న వాళ్ళు ఉన్నంత వరకు సహకరిస్తారు, వెంకటేశ్వరరావు గారు మనకు సహకరిస్తారు కాబట్టి దాన్ని ఎమ్మెల్యే గారి ద్వారానో లేకుంటే మంత్రి గారి ద్వారానో ఎవరి ద్వారానో ఒక ప్రపోజల్ పెట్టండి రెగ్యులర్. ఎందుకంటే ఇంతటి చక్కటి క్రీడాకారులు పది ఎనిమిది సంవత్సరాలు ఉన్నారు కాబట్టి మనకు వాళ్ళు మినిమం ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ మన చేతిలో ఉంటారు వీళ్ళందరూ. ఎందుకంటే ఈ ఏజ్లో క్రికెట్కి వచ్చిన వాళ్ళు వేరే సైడ్ పోరు కాబట్టి వాళ్ళను మనం తీర్చిదిద్దాలంటే మనకు ఒక రెగ్యులర్ క్యాంప్, ఒక గ్రౌండ్ ఉండాలి. దానికి సహకరించడానికి ఎల్లవేళలా మహబూబాబాద్ జిల్లా క్రికెట్ అసోసియేషన్కు నేను సహకరిస్తానని కోరుకుంటూ, ఇవన్నీ చేయడానికి ముఖ్యంగా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ముందుకొచ్చింది. ఎందుకంటే గ్రామీణ గ్రామ స్థాయిలో క్రికెట్ తీసుకెళ్లాలని సీను పదే పదే నువ్వు ప్రతి మీటింగ్లో ఉంటావు, ఏం చేస్తాం, నువ్వు ఒక గైడ్ లైన్స్ ఇవ్వంటే మొత్తం ముప్పై మూడు జిల్లాలు ఆడాలంటే ఏం చేయాలి, ఒక ఈవెంట్ ఇవ్వాలి. ఫస్ట్ సమ్మర్ క్యాంప్, తర్వాత twenty five, nineteen, fourteen, sixteen women. ఇది ఈ ఈవెంట్ ద్వారా ప్రతి ప్రోగ్రామును ముప్పై మూడు జిల్లాల్లో గ్రామీణ స్థాయిలో క్రికెట్ తీసుకోవాలనే ఉద్దేశంతో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అపెక్స్ కౌన్సిల్కు నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ ప్రపోజల్
D J Praveen P G Vishnu Remix. D J D J D J.